Welcome to R5TV news. Markapuram పట్టణంలో వారసత్వ భూమి ఆక్రమణ లబోదిబ్బమంటున్న హక్కుదారులు అధికారులకు విన్నవించినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆక్రమణదారులకి వత్తాసు పలుకుతున్నారని భూ బాధితురాలు భవానీ బంధువుల ఆరోపణల తాతల నాటి ఆస్తులు ఆక్రమణకు గురైతుంటే ఎలా చూస్తూ ఉండగలమని ఆవేదన. ఆక్రమణదారుడిపై ఎందుకు చర్యలు తీసుకోరని ప్రశ్న. కనీసం పత్రాలు చూపామన్నా చూపని వైనం. అసలు హక్కుదారులు మేనని చెబుతున్న భూ హక్కుదారులు ఏమైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి, పత్రాలు చూపించవలసిన అవసరం నాకు లేదు అని మొండికేస్తున్న అక్రమదారుడు. మార్కాపురంలో నిత్యం కబ్జాదారుల లీలలు ఇవి.
ఆమె చూడు, ఆ కరెంట్ బస్సు కూడా వస్తాను. వేణు కూడా నేనే రాసిచ్చింది, వేణు వేసుకోమన్నాడుగా.
ఎవరు ఆయన వేసుకోమని రమ్మను ఆయన నోరును.
వేణు నువ్వు రమ్మను, వేణుతో మాట్లాడే వచ్చాను.
ఆ వేణు రమ్మను పో. రమ్మను.
ఆ కోర్టులో చూసుకోండి.
ఏ మీ భూదందాలకి ఏమన్నా దొరికినారా? మీ భూదందాలకి వేపన వాళ్ళు దొరికినారా?
ఎవరు ఇది కాదురా నమ్ము నువ్వు చెప్తే అర్థం చేసుకోవు, నువ్వు అర్థం చేసుకోవు.
మీ భూదందాలకి ఏంది అర్థం చేసుకునేది? నీ దగ్గర అసలు నీ దగ్గర ఉన్న కాగితం ఏంది?
ఈ బై తీయమ్మాను అని.
నీ దగ్గర ఉన్న కాగితం ఏంది? 425/2 సర్వే నెంబర్ ఎక్కడ ఉంది అసలు? అది ఏ కాలనీ?
ఆయన తెలుస్తుంది కదా ఎక్కడుందో.
బాపూజీ కాలనీకి భగత్ సింగ్ కాలనీకి తేడా లేదా?
సరే, రేపు కోర్టు ఉంది కదా,
నువ్వు ఏ కబ్జాలు చేస్తుంటావు? నువ్వు నీ కబ్జాలు చేయటం నీ పని.
అదే మరి ఆ మాట వదిలే.
రేపు కోర్టు ఉంది కదా,
కోర్టు అంటే కోర్టులో పోయి చూసుకోవాలి. కోర్టు మా కాగితం ఇచ్చిందంటే అసలు కోర్టు అంటే ఏంది?
ఏమిచ్చింది
నువ్వు చదువుకున్నాడు అయితే నీకు అర్థమైంది.
నీ ఇంటి మీద కూడా వేస్తాను కోర్టు, నీ ఇంటి మీద కూడా వేస్తాను కోర్టులో కేసులు.
నువ్వు చదువుకుంటే నువ్వు మాట్లాడు.
ఏంది వేసేది నాకు చెప్పేది అర్థం కాదు.
వేసుకోపోవా?
వేపనాలు పెట్టుకుని విద్య అనుకునేది నువ్వు. నీ ఆటలాడు దాగవు, పద్ధతిగా నీ పని మాది విరమించుకో. నువ్వు అనుకున్నావేమో అది.
ఈరోజు
నువ్వు ఎమ్మెల్యే గారి పేరు చెప్పినా ఎవరి పేరు చెప్పినా భయపడేవాళ్ళు లేరు ఈడ.
ఎమ్మెల్యే సార్ చెప్పింది ఆయన నాయన.
నువ్వే చెప్పింది, నువ్వే పేరు చెప్పింది.
నువ్వే అన్నావు కదా ఎమ్మెల్యే మనిషిని ఏం బీకుతావు అన్నావు కదా మొన్న.
నువ్వు ఎమ్మెల్యే మనిషిని ఏం మిగతా అంటే ఎమ్మెల్యే మిమ్మల్ని పంపించింది నేను కబ్జా చేయమని.
ఎమ్మెల్యే మనిషిని అన్నావు కదా, ఎమ్మెల్యే మనిషిని సీఎం దగ్గర పో ఏం బీకలేవు నన్ను, ఎమ్మెల్యే కాడికి పో ఏం బీకలేవు అన్నావు కదా.
ఎమ్మెల్యే చెప్పినా నేను కబ్జా చేయమని వచ్చి చట్టం చేసుకుని పోద్ది, నువ్వు చేసుకుని పోద్ది, అన్ని మేము చూస్తున్నావు.
చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంటది. నువ్వు రేకు మూర్చిన మాత్రాన ఏమీ కాదు.
చట్టం తెలిసినోడు అయితే నువ్వు రావు ఈ స్థలంలోకి.
రేకు మళ్ళా తీస్తా.
ఆ తీరు
ఏదో ఒక పన్ను కట్టిండు 2021లో, దానికి ఏది 420 దాన్ని పెట్టి ఆ రిజిస్టర్ కూడా పోతాడు.
అందరినీ నువ్వు ఎమ్మెల్యే రెండు మిగుతారే నాకు అర్థం కాదు. నీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, నిన్ను ఎందుకు కేసులు పెట్టలేదు?
10 కేసులు పెట్టుకోపోకుండా ఆ ఎఫ్ఐఆర్ ఆత్మతో సమానము,
నీ ఎఫ్ఐఆర్ ఎట్టా సమానం అయితే నువ్వు ఇక్కడ చేసేది లేదు.
ఏది మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎఫ్ఐఆర్ ఆత్మ సమానమా?
ఆయన ఆత్మ సమానమట.
ఏ బెదరు మళ్ళీ ఒకసారి.
ఎఫ్ఐఆర్ దేవునితో సమానము. ఆమె చూడు,
దేవుడు కాదు, ఇప్పుడే అన్న ఆత్మతో సమానం అని.
ఆత్మ సమానం అన్నావు ఎఫ్ఐఆర్.
వేసుకోపోండి.
ఎఫ్ఐఆర్ ఆతులతో సమానం అన్నావు కదా ఇప్పుడు, నువ్వే ఇప్పుడు అన్నావు కదా, నువ్వు అన్నావు ఇప్పుడు.
ఎవరైనా నువ్వు అన్నావమ్మా, నువ్వు అన్నావు. నేనెందుకంటా, నువ్వు తల్లి లాంటివి నాకు, నీకంట తప్పు ఎప్పుడు చెప్పాను.
అబ్బాయి చెప్పవు, కాజేస్తావు, సొమ్ములు కాజేస్తావు, కబ్జాలు చేసి బతుకుతావు, పోతావు ఎప్పుడో.